బా సెల్యూట్ పెడతాను అనుకుంటాడు కావచ్చు, వారవ్వా ఇక చాలరా జీవితానికి అనుకుంటాడు కావచ్చు ఈయన. నాకు తెలిసి గట్లనే హ్యాపీగా అనుకుంటాడు కావచ్చు. ఇవాళ నమస్తే పెడతాను కానీ రేపు దిగంగానే నన్ను ఎవడో లోపల ఎత్తాడు అనుకుంటాడో ఏమో. గిన్నె ఉన్నాడు కదా పెద్ద మనిషి, గిన్నె హీరో అమిత్ షా. ఒక రెండు నిమిషాలు ఫోకస్ పెడితే లోపలికి పోతాడు ఈయన ఓటుకు నోటు కేసులో. దాన్ని దర్యాప్తు గట్టిగా జరపాలి అసలు. ఇక చూడ్రి, ఇల్లు ఏమన్నా ఉన్నదా ముచ్చట? మీకు ఏమైనా అర్థమైతే నాకు చెప్పారు. మొత్తం భజన లేదు. ఇగో వామ్మో ఇదేందయ్యో బిల్డర్స్ అట. ఇగో బిల్డర్లు ఎంత ముచ్చినాయో మరి. ఇక బిల్డర్ల మీటింగ్లట పోతున్నారు అందరూ. పార్టీకి ఎంత ఇచ్చిర్రో ఏం కాతనో. ఇక ఇంకొకటి ఇక తెలుసు కదా, ఇది ఇది చెలికత్త కటేటు, దత్తత తీసుకున్న బిడ్డకి ఇటేటు, ఇంకా ఇక రకరకాల అంటే నానా అత్త. ఇది మొత్తం ఎట్లా రాస్తుంది అంటే అమ్మో నాకు తెలిసి జర్నలిజం అనేది బ్రతికి ఉండి ఓ మనిషి రూపంలో ఉంటే సూసైడ్ చేసుకుంటుంది. ఆ కన్నీళ్ళు పెట్టుకో, మామూలు కన్నీళ్ళు కాదు, రక్తపు కన్నీళ్ళు వస్తాయి. ఇక రాతలు చూడర రోతలు, ఏయ్ అహంకారం నియంతృత్వం జల్లై. అవునా? ఇప్పుడు మరి మీరు చేస్తున్న పనేంది? కడిగిన ఆనిముత్యాల సంసార పనులు అంటాం చూడు మన తెలంగాణ యాస భాషలో, ఆ పనులు చేస్తుర్రా? బా ఎట్లా నవ్వుతున్నారు తెలుసా? అమ్మయ్యా కేసీఆర్ను దించినాం, నాకు ఒక్కరోజు ఒక్క రూపాయి పంపించలే అనుకుంటుందో ఏమో. మరి మనకు తెలియదు కదా బ్యాక్గ్రౌండ్ ఏం జరిగింది అనేది తెలంగాణ ప్రజలకు తెలియాలి. ఈయన అనుకుంటాడు బాంచన్ తల్లి అమ్మా నువ్వు లేకపోతే నేను సీఎం అయ్యేటోని కదా, thank you అని నేను అనుకుంటా నవ్వుకుంటాను. ఎందుకు నవ్వుకుంటాను తెలుసా? అబ్బా ఇక మనం చెట్టా పట్టాలు వేసుకొని పూర్తి స్థాయిలో తెలంగాణ నేలచ్చు, ఏడా నీకెంత వస్తే నాకెంత ఇయ్యాలనుకుంటాలో ఏమనుకుంటాలో రేవంత్ రెడ్డిజీ అంతేనా? కాకపోతే అట్లా అనుకుంటున్నారు తెలంగాణ. నా నా ఒపీనియన్ కాదు, నా మాటలన్నీ తెలంగాణ ప్రజల గొంతుకలుగా వస్తున్నాయి, నేను మాట్లాడతలేను. నాకు వాళ్ళ యొక్క ఆత్మలన్నీ వచ్చి నాలో లీనమై ఇవన్నీ మాట్లాడిస్తున్నాయి. ఇక చూడుర్రి, ఇక కేసీఆర్ వేయండి పాపం పోంగనే కాలుకు దెబ్బ దాకే కానీ నవ్వుకుంటారు, హేళన చేస్తారు. తెలంగాణ ఉద్యమంలో ఈయన ఎక్కడిది కుట్రలు చేసిన ఏంది, అదే దాసోజు శ్రవణ్ ఇంకో ఆయనకు ఎమ్మెల్సీ ఇయ్యమంటే అబ్బో ఇయ్యం ఎట్లా అంటే ఏడుపు రాకుండా యాక్టింగ్ చేస్తారు చూడు. నెంబర్ వన్ యాక్టర్ అయినా రేవంత్ రెడ్డి అంటే. నీకు చెప్తాను కదా మీ.